కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వానికి అతిపెద్దదైనటువంటి షాక్. రెండేళ్ళు అయింది. మొన్ననే రాహుల్ గాంధీ అద్భుతంగా సంతోషపడిపోతున్నారు అక్కడ జనం అందరూ అని చెప్పుకొచ్చాడు. అయితే తాజాగా People's Pulse of the Karnataka state survey లెక్క చూస్తే బీజేపీకి యాభై ఒక్క శాతం మద్దతు ఇస్తున్నారు. నూట ముప్పై ఆరు నుంచి నూట యాభై తొమ్మిది స్థానాలు ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే కనుక. అదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ముప్పై తొమ్మిది స్థాయి పర్సెంట్కి పడిపోతుంది. విపరీతమైన వ్యతిరేకత వచ్చింది. ఏ ప్రభుత్వానికైనా మొదటి దశలో ఉన్న ఆదరణ రెండో దశలో తగ్గుతుంటది. కానీ మొదటి రెండు సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ఆదరణ కోల్పోవటం అంటే రానున్న మూడేళ్లలో తమ ప్రతిష్టని ఏ విధంగా కాపాడుకోవాలో ఇప్పుడు చూసుకోవాల్సిన పరిస్థితి. పదిహేడు ఏప్రిల్ నుండి పద్దెనిమిది మే దాకా నెల రోజుల పాటు ఈ Pulse of the Karnataka state tractor tracker poll నిర్వహించింది. ఓవరాల్గా చూసుకుంటుంటే కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం మీదన అడ్మినిస్ట్రేషన్ మొత్తం ఫెయిల్ అయిపోయింది. ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పుకోవాలో తెలియదు. సమస్య.